హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు అయితే చాలా చాలా మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే నా డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ రోజైతే ఉదయాన్నే దీపం అది పెట్టేసుకొని, అంటే తొందరగా లేచి, ఈరోజు ప్రత్యేకించి పూజలు ఏం లేవు కాబట్టి సింపుల్గా తొందరగా దీపం అనేది అయిపోయింది. ఇంకా నిన్న సంకటన చతుర్థి రోజు వినాయకుడి పూజ అయితే పోస్ట్ చేశాను. దానికి ఎవరు నాకు రిప్లై ఇవ్వలేదన్నమాట. నేను చెప్పే స్టోరీ గరిక గురించి, స్వామికి గరిక ఎందుకు మనం సమర్పిస్తామనే స్టోరీ నేను చెప్పాను, దాన్ని చూశారు. కానీ అది రైట్ రాంగ్ అనేది ఎవరు నాకు కామెంట్ అయితే పెట్టలేదు. నేను కూడా తెలుసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా దీపం అయిపోయిన తర్వాత రైతు బజార్కి వెళ్ళొచ్చేసాను. వెళ్ళొచ్చి అంటే సిక్స్ థర్టీకి వెళ్ళాను అనుకుంటాను. సిక్స్ థర్టీకి టీ అది తాగేసి సిక్స్ థర్టీకి వెళ్ళాను. వచ్చేసరికి సెవెన్ సెవెన్ అయిపోయింది అనుకుంటాను. సెవెన్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్లో చేసి వస్తాను గబగబా, ఎందుకంటే స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి. ఇంకా ఈరోజు చాలా రెసిపీ మంచి రెసిపీ కూడా చెప్తానండి. ఫస్ట్ అయితే రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు తేవడం ఒక ఎత్తు, అవి తీసుకొచ్చినవి ఎక్కడొక్కడ సర్దడం ఒక ఎత్తు అనమాట. అంటే కరివేపాకు కడిగి బాక్స్లో వేసి, పచ్చిమిర్చి తొడిమెలు తీసుకొని, ఉల్లిపాయలు తీసి, ఇదంతా పెద్ద స్టోరీ అబ్బా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా మేము కూడా టిఫిన్ కోసం అని చెప్పేసి చట్నీ ఉంది, చట్నీ చేశాను కదా. ఇంకా ఆ రైస్ ఒక పక్క పెట్టి టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా బెండకాయలు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు చాలా మంచి రెసిపీ చెప్తాను అన్నాను కదా, అది కూడా చేసేస్తాను, చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు పుదీనా టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. పుదీనా టమాటా పచ్చడి ఎన్ని మన కూరలు ఉన్నా కూడా పచ్చడి ఉంటే చాలు పక్కన పెట్టేస్తామన్నమాట. అయితే ఇది ఇడ్లీ, దోశ, ఒక్కొక్కరు చపాతీతో కూడా మనకి పచ్చళ్ళు అనేది తింటారు. నేను తింటాను అనమాట, అందుకు చెప్పాను. అలాగే రైస్ దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈరోజు కూడా ఆనియన్స్ మేము తింటాం కాబట్టి, ఉల్లిపాయలు తింటాం కాబట్టి నేను ఇది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక మూడు స్పూన్లు నువ్వులు, ఆయిల్ ఏదేం లేకుండా చిటపట వేగినంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేయనవసరం లేదు, కానీ నేను ఫ్లోలో వేసేసాను. జీలకర్ర బాగా చిటపట పేలిన తర్వాత తెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇవి బాగా రోస్ట్గా ఫ్రై అయిన అవసరం లేదన్నమాట. జస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు వేగితే చాలు, పూర్తిగా వేగిపోయినంత అవసరం అయితే లేదు. ఇవి బాగా వేగిన తర్వాత టమాటాస్ ఎలా అంటే, నేను ఒక కొత్తిమీర, ఒక పుదీనా కట్టకి ఒక పావు దాకా టమాటా అయితే తీసుకున్నాను. టమాటా కూడా మనకు బాగా ఉడికిపోయి మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. సాల్ట్ వేసి దానిపైన తొక్కు వస్తే చూసారా, ఆ తోలు వచ్చినంత వరకు, ఆ తొక్కు వచ్చినంత వరకు ఫ్రై అయితే చాలు. మనకి ఏంటంటే దీనికి చాలామంది ఎక్కువగా పులుపు తింటారు, కొంతమంది తక్కువ పులుపు తింటారు. మా ఇంట్లో మేము తక్కువ పులుపు తింటాం కాబట్టి చింతపండు అనేది కొంచెం వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు, కాకపోతే మేము లైట్గా తింటాం కాబట్టి అలా వేసాను. ఇవి బాగా జస్ట్ చూసారా, ఆ తొక్క ఊడిపోతే అది వేగిపోయినట్టే. దీంట్లోకి మనం ఇది కొంచెం టమాటా వేగిపోయింది కదా, తొక్క ఊడి వచ్చినట్టు ఉంటే చాలు. అప్పుడు నేనైతే ఒక పుదీనా కట్ట అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న పావు కేజీ టమాటాకి ఒక పుదీనా కట్ట సరిపోతుంది. అవి ముందుగానే తొక్కలు ఓన్లీ ఆకులు వేసుకోవాలండి, కాడలు అవేమి వేయొద్దు పుదీనా పచ్చడికి.
ఒక ఆకులు వేసుకొని ఇవి కూడా కాస్తంత ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. పుదీనా కొత్తిమీర ఇవేవైనా చాలామంది పచ్చిగానే తింటారు, కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెం ఫ్రై అయితే చాలు అనమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇది మనం పక్కకు పెట్టుకుంటే, చల్లగవడానికి పక్కన పెట్టుకుంటే మనం ఏం చేయాలి, ఈ సైడ్కి ఉంచేసుకొని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, సారీ నువ్వులైతే వేపుకున్నాం కదా, ఆ నువ్వులైతే కొంచెం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అంటే మామూలుగా అయితే ఇవన్నీ కలిపి కూడా మిక్సీ చేసేయచ్చు, కాకపోతే ఏంటంటే అవి స్పెషల్గా చేసి పొడి ఇందులో ఒక్కోసారి కలుపుతాను, లేదు అంటే ఒక్కోసారి డైరెక్ట్గానే మిక్సీ చేసేస్తాను అనమాట. అది కొంచెం బాగా వేగేలోపు ఈ లోపు నేను నువ్వులైతే మిక్సీ పట్టుకుంటున్నాను. నువ్వులైతే మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు నేను ఇవైతే ఆల్మోస్ట్ చల్లగా అయిపోయి అవి కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కావాలనుకుంటే మీరు ఒక నాలుగైదు రోజులు ఒక వారం రోజులు నిల్వ ఉంచుకోవాలంటే కనుక దీన్ని మనం పోపు పెట్టి కాస్త ఉడికించుకొని ఆయిల్లో ఉడికించుకుంటే ఉంటుంది. కాకపోతే నేను అంత ప్రాసెస్ చేయట్లేదు అనమాట. మాది ఎప్పుడు పచ్చళ్ళు అనేది నిల్వ చాలా తక్కువ. ఇలాంటి కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి నేను చాలా తక్కువ ఉంచుతాను. మాకేంటంటే తక్కువ ఉంచుతాను అనమాట. అందుకని ఏ పూటకు ఆ పూటే చేస్తున్నాను. ఎన్ని అంటే రెగ్యులర్గా ఈ మధ్యన పల్లీ చట్నీ అయిపోతుంది కదా, కొత్తగా ఏదైనా చెయ్యి సంధ్య అంటే అప్పటికప్పుడు పుదీనా తీసుకొచ్చి పుదీనా చట్నీ చేశాను. దీనికి పోపు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. కాకపోతే టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు కారం సరిపోయా లేదని చెప్పేసి నేను కొంచెం ఇడ్లీలు ముంచేసి అతనికైతే ఇచ్చాను. పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుంది అన్నారు. మీరు ఇంట్లో ట్రై చేయండి కొత్తిమీర సారీ పుదీనా టమాటా పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఉల్లిపాయలు తినకపోవడం వల్ల బొంబాయి చట్నీ కానీ ఇంక వేరే చట్నీ చేయలేక నేను ఎక్కువగా పల్లీ చట్నీ చేస్తున్నాను. అతనికి బోర్ కొట్టి కొత్తగా చెయ్యి అంటే పుదీనా టమాటా పచ్చడి అయితే చేశాను. దీని ఇది ఎలా అంటే నేనైతే మా ఇంట్లో ఎప్పుడు ఇడ్లీ చేసినా ఖచ్చితంగా ఈ అట్లు అనేది ఉండాలండి. అది ఏంటో మీకు తెలుసు. నూక అది ఏమి వేయకుండా అట్లు అనేది అతని కోసం అయితే వేస్తాను కదా, ఆ అట్లతో తింటే చాలా అంటే చాలా బాగుంది అనమాట. మీరు ట్రై చేయండి. ఇది అవుతుండగానే పచ్చడి చేస్తుండగానే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇంకా బెండకాయలు తీసుకొచ్చాను కదా, ఆ బెండకాయల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికప్పుడు బెండకాయలు ఉన్న అంత టేస్ట్ అయితే ఉండదు, కాకపోతే టైం సరిపోలేదు కాబట్టి ఇంకా వాళ్ళు తినే కాయగూరలు అవే కాబట్టి అదైతే ఫ్రై చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇది కళాయి అట్ల ట్రే అలా ఉందనుకోవద్దండి, కాకపోతే నాకు కంగారు వల్ల ఫ్రిడ్జ్లో రుబ్బు తీసుకొచ్చి డైరెక్ట్గా దోశ వేసేసాను. అది కాస్త పక్కన పెడితే అది నీట్గా వస్తుంది. అది అప్పటికప్పుడు వేయడం వల్ల అంటి కొంచెం ఊడి ఊడినట్టు ఊడి ఊడినట్టు అయితే వచ్చింది. ఇంకా బెండకాయ కూర అయితే ఒక పక్క ఫ్రై అవుతుంది. ఇంకా వంట అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా. ప్లీజ్ ప్లీజ్ ప్రతి ఒక్క పేరెంట్స్కి ఖచ్చితంగా చెప్తున్నానండి, పిల్లలకి హాట్ బాక్స్ అస్సలు వాడొద్దు. ఎందుకు వాడొద్దు ఏంటి అనేది చెప్తాను. కొంచెం నాకు టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా కార్తీక మాసం కదా, ఫుల్ బిజీ అయిపోతున్నాను. అంటే మాపులు పెట్టుకొని, పూజలు చేసుకొని, దేవుడి సామాన్లు తోముకొని, మిషన్ కుట్టుకొని, అంటే అన్నిటికీ టైం సరిపోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ప్రత్యేకించి నాకు అది వ్లాగ్ పెట్టడానికి నాకు అవ్వట్లేదు. ఖచ్చితంగా నేనైతే పెడతాను. మ్యాక్సిమం పిల్లలకి లంచ్ బాక్స్కి స్టీల్ క్యారేజ్ బాక్స్, క్యారేజీలు కాటికి స్టీలే వాడండి ప్లీజ్. ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి అది రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే నేను చూసిన తర్వాత నాకు ఆ ఫీలింగ్ అయితే అనిపించింది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లకి రైస్ వేసేసి రసం వాళ్ళ వరకే పెట్టానండి. ఎందుకు అంటే ఈరోజు మాకు తోటకూర ఫ్రై చేసి తోటకూర పులుసు చేద్దామని. అలా తినరు కాబట్టి ఫ్రై అయితే పాప తింటుంది, కొంచెం ఉంచుతాను ఒక్కోసారి. ఈరోజు అయితే రసం పెట్టామని చెప్పేసి బెండకాయ ఫ్రై పెట్టేసి ఇద్దరికి బిస్కెట్లు అయితే పెట్టాను. ఇంకా అతను టిఫిన్ చేసేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పట్టుకొని అయితే ప్రిపేర్ అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో ఎటోలు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో రభస ఎలా ఉంటుందో మీకు ఆల్మోస్ట్ ఎవరికి చెప్పనవసరం లేదు, ఎంత ఘోరంగా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. ఆ రభస అంతా నేను అయితే క్లీన్ చేసుకోవాలి. ఈలోపు నువ్వు అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని అతనికి ఆర్డర్లు పాస్ చేస్తున్నారనమాట. కాకపోతే సెల్ ఆన్లో ఉందని నేను చూసుకోలేదు, కట్టేసాను అనుకున్నాను, ఆన్లో ఉందని నేను తెలియలేదు. సరే ఇంకా మామూలుగా తీద్దాం చూస్తే ఆన్లోనే ఉంది, సరే అని చెప్పేసి ఉంచేసాను, అది డిలీట్ చేయలేదు. ఇంకా సార్ అయితే వెళ్ళిపోయారు. మీ హెల్మెట్ వేసుకుని మగవాళ్ళు వెళ్తుంటే ఏదో బూచోలు వెళ్ళినట్టు ఉంటుంది ఎప్పుడు కూడా. నిన్నైతే తనకి హెల్మెట్కి చిన్న నిక్ నేమ్ కూడా పెట్టానండి, తపాలా అని చెప్పేసి. తనకి తపాలానే పిలుస్తాను నేనైతే. అతను కూడా చెప్తాను తపాలు మర్చిపోయారండి అని కూడా చెప్తాను. అంటే నేను పెట్టిన నిక్ నేమ్ అనమాట. ఎవరైనా హెల్మెట్ వేసుకుంటే హెల్మెట్ అంటే నేను తపాలా అంటాను. మొన్న తోటకూర పులుసు అయితే చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగని మళ్ళీ ప్రిపేర్ చేశాను. ఇంకా తోటకూర ఫ్రై చేసేసానండి. మధ్యాహ్నం మా లంచ్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి ఇడ్లీలు మా ఉదయం అయితే పెట్టేసి ఉంచాను వాళ్ళ కోసమని. అదైతే తాలింపు పెట్టేసి పిల్లలకైతే ఇచ్చేసానండి. ఈ రోజు నా డైలీ రొటీన్ అయితే చూసారు కదా. అలాగే రేపు ఇంకా అసలు సిసలైంది ఉందన్నమాట. రేపు లక్షవారం రామదేవుని పూజ, బాబా పూజ ఉంది కాబట్టి వాటి కోసం అన్ని ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నానండి. కొన్ని ముందు రోజు చేసుకుంటే మరుసటి రోజు పూజ అనేది తొందరగా చేసుకోవచ్చు అని చెప్పేసి స్టవ్ అది టిఫిన్లు అయిపోయిన తర్వాత స్టవ్ అది క్లీన్ చేసి బయట వాకిలి కడిగి ముగ్గులు పెట్టి, అలాగే అంటే ముగ్గులు పెట్టాను కానీ అప్పుడు పాపకు వర్క్ ఉందంటే ఫోన్ ఇచ్చేసాను అనమాట. తను నైట్ టెన్ థర్టీ వరకు రాసింది. ఇంకా తనకైతే ఇచ్చేసి నా పని అయితే నేను చేసుకున్నాను. జస్ట్ ఇక్కడ వరకు అయితే వీడియో తీయగలిసాను. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ పీటలు అన్నీ ముందే కడిగి పెట్టుకున్నానండి. రేపు రెండు పూజలు ఉన్నాయి కదా, వాటి అన్నిటి రెడీ చేసుకోవడానికి టైం పడుతుంది అని చెప్పేసి ఇదనమాట ఈరోజు బ్లాగ్. మీరు ఇంట్లో పుదీనా టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అది ఎలా వచ్చింది ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. రేపు రామదేవుని పూజ అలాగే బాబా అభిషేకాల పూజతోని మీ ముందుకైతే వస్తాను. అంటే ఇంకా ఇంకా చాలా పనులు అయితే చేశాను, కాకపోతే అన్నీ చూపించలేకపోయాను. అంటే పాప ఫోన్ తనకు అవసరం అని చెప్పేసి అయితే ఇచ్చేసాను. ఈరోజు బ్లాగ్ ఇది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.